చేతి వాచ్ ఇది. గిన్నె పెట్టినా కదా, కనబడతలేదు. నాని, నా వాచ్ గిట్ల చూసినావా? కనబడతలేదు.
ఏమో అమ్మా, చూడలే నేను.
అత్తమ్మ, నా వాచ్ చూసినావా?
ఏమోరా, నాకు కూడా కనబడలే.
మేఘనవ్వ, నా వాచ్ చూసినావారా?
ఏమో అమ్మ, నాకు కూడా కనబడలేదు.
మేఘనవ్వ, నానయ్య, ఇటు రార్రి. అత్తమ్మ, మీరు ముగ్గురు కలిసి నా వాచ్ ఇల్లంతా ఎంకులాడి దొరకబట్టియ్యరా. దొరకబట్టించిన వాళ్ళకు 1000 రూపాయలు ఇస్తా.
ఆ, సరే అమ్మా. అమ్మ, దొరకలే కాదే.
అమ్మ, దొరకలే కాదే.
దొరకలేదు కాదు బిడ్డ.
ఏం చెయ్యాలి? మా నాన్న ఏడో తరగతిలో కొనిచ్చిండు, ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే. ఇప్పుడు మా నాన్న లేడు, మా నాన్న కొనిచ్చిన వాచ్ లేదు. ఆ వాచ్ అంటే నాకు మస్తు ప్రాణం.
తాగుబే బొమ్మర్ది తప్ప తాగుబే, జబర్దస్త్ దావత్ తాగి ఊగుబే. ఎందుర్ర పోరుగా అందరు ఏడు మోకాలు పెట్టారు?
అమ్మ వాచ్ కనబడతలే.
నీ వాచ్ కోసం ఏడు మోకం పెట్టినావా? కొత్తది కొనిత్తా తీయి. ఇల్లు మొత్తం ఎంకలాడి రారా?
మొత్తం ఎంకలాడినా నాన్న.
మొత్తం సందులు బొందులు మొత్తం చూసిర్రా?
సందులు బందులు మొత్తం ఎంకలాడినా నాన్న, ఎక్కడ దొరకలే.
అమ్మ దొరికిన వాళ్ళకి 1000 రూపాయలు ఇస్తా అన్నది నాన్న, ఎక్కడ దొరకలే, మొత్తం వెతికినాం.
నీ వాచ్ దొరకబట్టిస్తే నాకు 1000 రూపాయలు ఇస్తావా?
కొంపదీసి నువ్వు గిట్లా తీసినావా ఏంది?
ఛీ, అవ్వతోడే, నీ అవ్వ దొంగ లెక్క కనబడతానా నేను? ఇంట్లోనే ఎంకలాడిస్తా. తెలివితోటి తెలివితోటి ఎంకలాడియాలి, అట్టికి కాదు. దా.
ఏం చేయాలి బంగారం అసొంటి వాచ్ మా నాన్న ఎంత ప్రేమగా కొనిచ్చిండో.
సైలెన్స్! ఇగో నీ వాచి.
ఆగో, ఇవరి దాకా పిల్లలు ఎంకులాడిర్రు, అత్తమ్మ ఎంకులాడింది ఇవరి దాకా, మరి నీకెట్లా దొరికింది?
తెలివి తెలివి ఉండాలే తెలివి.
అది ఎట్లా?
ఇంట్లో సైలెంట్గా ఉంటే గడియారంకున్న ముళ్ళు టిక్ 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 అనేది వినబడుతుంది. అందుగురించే మేము మధ్యలో ఒకసారి సైలెన్స్ అన్న చూడు, అందుగురించే ఆ సౌండ్ని అది ఒకటి మంచం సందులో పడ్డది, తీసుకొని వచ్చిన. 1000 రూపాయలు.